Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది మేమున్న ఊళ్ళో సిద్ధార్థ నగర్లో నిన్న ఆదివారం పంతొమ్మిదో తారీఖు పోషమ్మ బోనాలు చేశారు. పోషమ్మ బోనాలు అంటే పోషమ్మ తల్లికి పెట్టేటువంటి భోజనము. పోషమ్మ బోనాలు అనేటువంటి మాట అమ్మవారికి ఇచ్చేటువంటి భోజనాన్ని బోనాలుగా చెప్పడం జరిగింది. ఇక్కడ మన భారతదేశంలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ శ్రావణ మాసంలో బోనాలు అనేది చాలా బాగా చేస్తూ ఉంటారు. పోషమ్మ తల్లికి బోనాలు. అలాగే ఇక్కడ గుడిలో అయ్యగారు పూజ చేయడం ప్రారంభించారు. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు బోనాలు మేమున్న దగ్గర. అలాగే డీజేలతోని కూడా ఊరేగింపు కూడా సౌండ్ సిస్టమ్ బాగా అరేంజ్మెంట్ చేశారు. మీ దగ్గర పోషమ్మ తల్లి బోనాలు ఈ శ్రావణ మాసంలో పోషమ్మ తల్లి బోనాలు చేస్తున్నారా లేదా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. చూడండి, ఇక్కడ పోషమ్మ తల్లి దేవాలయంను ఏ విధంగా అలంకరించారో. ఇక్కడ చూడండి, డీజేలు కూడా వచ్చేసాయి. ఆటోలో డీజే సౌండ్ బ్యాండ్ సిస్టమ్ కూడా వచ్చేసాయి. అందరూ రెడీగా ఉన్నారు. డెకరేషన్ కూడా, లైటింగ్ సిస్టమ్ కూడా చాలా బాగా ఉంది. మనము భారతదేశంలో ఉన్నాము. భారతదేశంలో ఉన్న భారతీయులకు ఒక గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి ఏంటంటే భారతీయులందరూ కూడా ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా ఒక సనాతన ధర్మాన్ని కలిసికట్టుగా పాటిస్తూ ఉంటారు. ఆ సనాతన ధర్మాన్ని భారతదేశంలో భారతీయులందరినీ ఐకమత్యంతో ఒకే దేశంగా కలిసి ఉండేలాగా చేస్తుంది. అది మన భారతదేశం గొప్పతనం. ఎంతమంది శత్రు దేశాల రాజులు వచ్చినా, ఎంతమంది విడగొట్టాలని చూసినా మనము విడిపోలేదు. దాదాపుగా పన్నెండు వందల సంవత్సరాల పాటు, వెయ్యి సంవత్సరాలు ముస్లిం రాజులు, రెండు వందల సంవత్సరాలు క్రిస్టియన్ రాజులు అయినటువంటి ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలించినా కూడా మనం ఐకమత్యంతో కలిసి ఉన్నాము. అది మన భారతదేశం గొప్పతనము. అందుకు కారణం మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని మనం పాటించడమే. ఇది మన భారతదేశానికి గొప్పతనము. చూడండి, ఈరోజు ఉదయం ఆదివారం నుండి అయ్యగారు కార్యక్రమాన్ని ప్రారంభించాడు పూజలతో.
యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణः అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధనే శ్రియం దే యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణः అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధనే శ్రియం దే.
మా దగ్గర ఈరోజు శ్రావణ మాసంలో చివరి ఆదివారం కావడం వలన ఇక్కడ పోషమ్మ బోనాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మీ దగ్గర కూడా మీరున్న ఊళ్ళో, పట్టణంలో పోషమ్మ బోనాలు చేస్తున్నారా లేదా మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మీరు చేసే లైక్, షేరు, కామెంటు నేను చేస్తున్న వీడియోలను మరికొంతమందికి చేరడానికి ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు.
యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణः అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధనే శ్రియం దే యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణः అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధనే శ్రియం they.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మన Sanathan ఛానల్ను ప్రోత్సహించండి. అలాగే కొత్తగా మన Sanathan ఛానల్ను వీడియోను చూస్తున్న వారు ముందుగా మన ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని Activate చేసుకొని నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలను పొందండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, వీడియోను చూడండి.